ఉన్నాయి మీ కింద
పాప, ఈ ప్రోడక్ట్ నువ్వు వాడినావా ఇంతకుముందు?
తక్కువ ఉన్న ఇరవై వేలు స్లాబ్కి ఇరవై వేలు స్లాబ్ అయితే
వారం.
ఎప్పటి నుంచి వాడుతున్నావురా?
మీరు సెవెన్ పర్సెంట్ వస్తారు.
ఇరవై రోజుల నుంచి.
ఇరవై రోజుల నుంచి.
అందుకని మీ మోయినుద్దీను అతను అజీజుద్దీను వాళ్ళు ఎవరు కొనలా.
మరి ఎవరిచ్చినారు ఈ ప్రోడక్ట్ వాడమని మీకు?
మళ్ళీ
వాళ్ళు వాళ్ళు వాళ్ళ చేత కూడా కొనిపిస్తే మీకు లెవెల్ అవుతుంది సార్, చూసుకోండి.
మల్లికార్జున అంకుల్ వాళ్ళు ఇచ్చారా? ఆర్టీసీ. ఓకే. ఎన్ని రోజుల నుంచి? ఇరవై రోజుల నుంచి వాడుతున్నావు. ఎందుకు వాడమని చెప్పని అన్నారు పాప నిన్ను?
ఈరోజు లాస్ట్
మచ్చలు,
మూడు వేల పాయింట్ రావాలి.
మచ్చలు ఉన్నాయని,
తెల్ల మచ్చలు కనిపిస్తున్నాయని తాగమని ఇచ్చారు.
ఉమ్, తెల్ల మచ్చలు కనిపిస్తున్నాయని తాగమని ఇచ్చారు. ఓకే. అప్పుడు తాగుతున్నావా నువ్వు?
తాగుతున్నా.
ఇప్పుడు ఎలా ఉందిరా?
కొంచెం తాగాక తగ్గాయి, కనిపించడం.
అంటే మొఖాన ఆ తెల్ల మచ్చలు అనేవి కనిపించట్లేదు. Very good. ఇంకా కంటిన్యూ చేస్తారా ఈ ఈ ప్రోడక్ట్? ఎలా ఉంది వాడేటప్పుడు? అది బాగుందంటే
బాగుంది. చాక్లెట్.
చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. Very good. సరే, ఓకేరా, బాయ్.